యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఈరోజు నీతిమంతుల మార్గము సరళమగునని దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడండి. మనం దేవుని ఎడల యథార్థంగా ఉన్నప్పుడు మన మార్గములను సరళం చేస్తాడు. మనకి ఎటువంటి అడ్డుబండలు, ఆటంకములు మన జీవితంలో వచ్చినప్పుడు ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గమును ఏ విధంగా కలగచేస్తాడో మనం దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అట్టి యొక్క మార్గమును సరళమగునట్లు ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మనం చేయు ప్రయత్నాలన్నింటిలో దేవుడు మన మార్గాలను సరళము చేయులాగున ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీ యొక్క నా తండ్రి ప్రార్థన నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు, కృపాసత్య సంపూర్ణుడవు, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు నా తండ్రి. మేమందరం కూడి ఉండి నా తండ్రి నాయన ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలయ్యా. ఈరోజు ఏ బిడ్డలు నా తండ్రి వారు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో వాళ్ళకి ఫలితాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీతిమంతుల మార్గము సరళము చేస్తానని మాతో మాట్లాడుచున్నావు ఈరోజు నాయన. నా తండ్రి మా నీతిని కాపాడుకొని నా తండ్రి పాదాల దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ప్రభా మేము వెళ్ళు మార్గములను సరళము చేస్తారని మీరు మాకు వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు. అలాంటి యథార్థమైన హృదయం మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి నాయన జరగని నా తండ్రి కార్యములను వారి ఎడల జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన దేని గురించి ప్రయాసపడుచున్నారో, దేని గురించి ప్రయత్నం చేస్తున్నారో వారి ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకు వందనాలు నాయన. నేను నీకు ముందుగా పోవచ్చున్నాను, మెట్లుగానున్న స్థలములను ప్రభా సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుపగడియలను విరక్కొట్టెదను మాట్లాడుచున్నావయ్యా. మాకు ముందు నా తండ్రి మీరు నడుస్తున్నారని మాట్లాడుచున్న దేవుడు మా చేయి పట్టి నడిపించండి నాయన. మెట్టలుగా నా తండ్రి ఉన్న స్థలములను నా తండ్రి సరళము చేస్తానంటున్నావు, ఇత్తడి గడి తలుపులను పగలగొడతానంటున్నావు, ఇనుప గడియలను విరక్కొడతానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. దావీదు మహారాజు గారు అయితే నా తండ్రి దినమునకు 7 సార్లు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమయాన్ని కేటాయించుకొని మొరపెట్టి ఉన్నాడయ్యా. మేము ఏ విధంగా నీ సన్నిధిలో నా తండ్రి సమయాన్ని కేటాయిస్తున్నామో, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామో నా తండ్రి మాకు నేర్పించండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ఇజ్రాయేలు మార్గములను సరళం చేసిన దేవుడు నాయన, మా ప్రతి విషయంలో నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ దగ్గర నుంచి వచ్చే నా తండ్రి నాయన ఆశీర్వాదాలను మేలులను మేము పొందుకోవాలంటే ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. పౌలు సీలలు గారు ప్రభా నా తండ్రి సువార్త జరిగినప్పుడు ప్రభా అక్కడ గాయపరిచి ఉన్నారు, కానీ వాళ్ళు ఆ గాయపడిన స్థితి నుంచి కూడా నా తండ్రి వారు నా తండ్రి నిన్ను స్తుతించి ఉన్నారు కదా ప్రభా. నా తండ్రి మేము ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను స్తుతించటం మాకు నేర్పించండి ప్రభా. ప్రియ బిడ్డలు నా తండ్రి ఏ బలహీనతలతో బాధపడుచున్నారు ప్రభా, కృంగిన స్థితిలో ఉన్నారు ప్రభా, వారిని ముట్టండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలందరినీ ముట్టండి నాయన, స్వస్థపరచమని కోరుచున్నాము. ఆరోగ్యము నెమ్మదిని ఆయుష్నివ్వగలిగిన దేవుడు ప్రభా. ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలు నా తండ్రి ఏ యొక్క నా తండ్రి అద్భుతములు ఆశ్చర్యకములు వాళ్ళ ఎడల జరిగిస్తున్నావు, నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా దయాళుడని రుచి చూచి తెలుసుకోమన్నావు ప్రభా. నా తండ్రి అట్టి వారికి నాయన కపటం ఉండకూడదన్నావు ప్రభా. ద్వేషము అసూయ నా తండ్రి నాయన దూషణతో కూడిన మాటలు మాకు ఉండకుండానట్లు ప్రభా. కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారివై ఉండి ప్రభా నా తండ్రి నాయన వాక్యమనే పాలతో ఉదక స్నానము చేసి నా తండ్రి మేము నా తండ్రి నాయన మా యొక్క నా తండ్రి మమ్మలను మేము యాజకులుగా మలుచుకుని ప్రభా బలి అర్పించి నా తండ్రి నీకు నా తండ్రి నాయన నాయన సజీవమైన రాళ్ల వలె నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించండి. అట్టి ఆత్మ సంబంధమైన నా తండ్రి నాయన మందిరాన్ని మేము కట్టుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. యేసయ్యానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడానికి వందనాలు నాయన. యెహోషువ నా తండ్రి నాయన తరము వంటి తరము మా జీవితాల్లో నాయన దయచేయండి. నేను యెహోషువ అయితే నేను నా ఇంటి వారందరూ నాయన యెహోవాని సేవిస్తున్నానని మాట్లాడుచున్నారు నా తండ్రి. ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినాయి నా తండ్రి నాయన. యొర్దాను నది నాయన రాశిగా నిలబెట్టి నా తండ్రి నడిపించిన దేవుడు ప్రభా. నన్ను నా తండ్రి యెరికో అడ్డు వచ్చినప్పుడు ప్రభా ఆ మార్గాలన్నింటిలో మీరు తోడుగా ఉన్నారయ్యా. 7 రోజులు నాయన మౌనముగా ఉండి నా తండ్రి నాయన 7వ రోజు నా తండ్రి పిల్లలేమి పెద్దలేమి నా తండ్రి యెహోషువ నా తండ్రి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా స్తుతించినప్పుడు యెరికో అనే అడ్డుగోడను తొలగించిన దేవుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవుడు, మా స్తుతులను నాయన అంగీకరించబడుచున్న దేవానికి వందనాలు. మాకు దూతని ఆజ్ఞాపిస్తానన్నావు ప్రభా, మీరు ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గాన్ని ఇస్తానన్న, నీ పాదములకు రాయి తగలకుండా నీకు దూతని ఆజ్ఞాపిస్తానని మాట్లాడుచున్న దేవా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. అంటే నీతి కలిగి జీవించడం మాకు దయచేయండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడుతుందని మాట్లాడుచున్నవయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అంటే నీతిని మేము కాపాడుకునే వారిగా నీ ముఖ దర్శనం చూడగలిగిన శక్తి మాకు దయచేయండి నాయన. నీ పాదాల దగ్గర పట్టుకుని కన్నీరు విడిచి నాయన మొర్రపెట్టడం మాకు నేర్పించండి. జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచండి. నీ కన్నీరు నాయన నా కవిలిలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్నావు. ప్రతి కన్నీరు బొట్టుకు లెక్క ఇస్తున్నావు నా తండ్రి నాయన. మేము కన్నీరు కార్చలేని స్థితిలో ఉంటున్నాం. మేము బిడ్డల కొరకు, భవిష్యత్తుల కొరకు వారి మార్గాలు సరళ చేయమని నా తండ్రి గోజాడలేని స్థితిలో ఉంటున్నామేమో, అలా ఉండొద్దంటున్నావు నాయన. నాయనా నాయన తన తల్లి నాయన బిడ్డకు జన్మించినప్పుడు ఏ విధంగా రోధిస్తుందో అంతగా నీ సన్నిధిలో మొర్రపెట్టమంటున్నావు. కానీ మేము మొర్రపెట్టలేకపోతున్నామేమో నా తండ్రి. వేకువనే నీ సన్నిధిలో వెతికే కృపను మాకు అనుగ్రహించండి. ఈరోజు ప్రతి బిడ్డల చుట్టూ నీ రక్షణ కవచాన్ని ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. దుష్టుడు అనేక రకాలుగా నా తండ్రి దాడులు చేస్తుండగా ఆ దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డకు ఏ కీడు పొంచి ఉన్నను దయతో నా తండ్రి తప్పించండి. యవనస్తుల మీద, మా యొక్క చిన్న బిడ్డల మీద నా తండ్రి నాయన కనపడుచున్న కీడుని యేసునామం చేత తప్పించండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకు ఈ లోకాశల వైపు పడిపోకుండాను, అపవాది చేతుల వారు చిక్కబడకుండాను, వారి హృదయాల్లో వాక్యము నిలకడగా ఉంచి వారు వెళ్ళు మార్గములలో నా తండ్రి వారికి తోడుగా ఉండి వారి భద్రము చేయమని కోరుచున్నాం. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి రాకపోకల్లో భద్రతను అనుగ్రహించి ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించు నా తండ్రి నాయన. వారికి దూతలకు ఆజ్ఞాపించండి ఒక్కొక్కరికి నా తండ్రి నాయన. వారి పాదములు రాయి తగలకుండా సహాయం దయచేయండి ప్రభా. ఏ కీడు అపాయాలు వారి మీదకి రాకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా మా దేశం మీదకి ఎలాంటి ఉపద్రవములు రాకూడదు నా తండ్రి. ఎలాంటి వైరస్లు ప్రభా నా తండ్రి, ఎలాంటి ఉపద్రవములు రాకుండా సహాయం దయచేయమని కోరుచున్నాం. నీతి కలిగిన వారి వలె ఉండే కృపను అనుగ్రహించండి. పాపమును కొని తెచ్చుకోకుండా ఉంటకు సహాయం దయచేయండి. లాస్ ఏంజల్స్లో ప్రభా నా తండ్రి ఘోరమైన అగ్ని కారు చిచ్చుతో కాలిపోతుంది నా తండ్రి నాయన. ఆ యొక్క నా తండ్రి ముందుగా నా తండ్రి నా హెచ్చరించానని మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. అక్కడ నా తండ్రి నిన్ను దూషణకరమైన మాటలతో నా తండ్రి మాట్లాడి ఉన్నారని ప్రభా మేము వింటున్నామయ్యా. ఎక్కడైతే నిన్ను దూషించబడుతుందో ప్రభా ఆ ప్రాంతం అగ్ని అంతా దహించి వేస్తుంది నా తండ్రి. అగ్ని దహించినప్పటికీ నీ సిలువను ప్రభా, బైబిల్ గ్రంథమును కాలిపోవట్లేదని నాయన అద్భుతాలు చేస్తున్నాడు నా తండ్రి. మాట సజీవమైనదని ప్రభా మేము అనేక వీడియోస్ చూస్తున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నువ్వు మా ఎడల నా తండ్రి హెచ్చుగా ఉన్న తండ్రివి నాయన. మేము నా తండ్రి అలా దూషణకరమైన మాట్లాడు వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. పాపమును కొని తెచ్చుకోకుండానట్లు ప్రభా, మాకు కీడును మేమే కొని తెచ్చుకోకుండానట్లు ప్రభా మా దేశమును కాపాడండి అయ్యా. క్రైస్తవుల మీద ఎలాంటి దాడులు జరగకుండానట్లు, దూషణకరమైన మాటలు మాట్లాడి వారికి క్షమాపణ లేదంటున్నావు ప్రభా. అలాంటి వారికి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యెరూషలేము క్షేమంగా ఉంచండి నాయన. అక్కడ యుద్ధములు జరగకుండానట్ల ప్రాంతాలన్నింటినీ మీరు భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా యొక్క నా తండ్రి నాయన యవనస్తుల మీద, స్త్రీల మీద అనేక మంది దాడులు జరుగుతున్నాయి నాయన. అలాంటి దాడులు జరగకుండానట్లు సహాయం దయచేయండి. భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది నాయన నా తండ్రి దూర ప్రాంతాల ప్రయాణం వెలుచున్న బిడ్డలకు నాయన వారి గమ్యానికి చేరు వరకు భద్రతను అనుగ్రహించండి. ప్రయాణాల్లో రాకపోకలు మీరు మాకు తోడుగా ఉండగలిగిన దేవుడు. ఈరోజు నా తండ్రి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డల జీవితాల్లో నా తండ్రి వారి మార్గములు సరళము చేస్తానని వాగ్దానం చేస్తున్నావు. అట్టి జీవితమును వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి. నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టడం వారికి నేర్పించండి నాయన. మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి ప్రభా. ఉదయకాల ప్రార్థన నా తండ్రి నాయన నా తండ్రి ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. మేము ఏ పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలు, తుచ్చమైనటువంటి మా జీవితాలను ప్రభా ప్రత్యేకించబడిన బిడ్డలుగా నాయన నీ సొత్తుగా నా తండ్రి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా మమ్మల్ని శుద్ధీకరించిన దేవుడు నేను నీ యొక్క రాజ్యానికి వారసులుగా వారసురాలుగా మమ్మల్ని సిద్ధపరిచిన దేవా, అటు ఆధిక్యతను మేము పోగొట్టుకోకుండానట్లు మా ప్రవర్తనను మేము సరిచేసుకొని పరిశీలన చేసుకొని నాయన పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించగల కృపను దయచేయండి ప్రభా. నీకు వందనాలు. అనేక ప్రార్థనాంశాలని సన్నిధిలో ప్రతిరోజు నా తండ్రి మొరపెట్టుచున్నామయ్యా. ఆ మొరలన్నీ ఆలకించి జవాబిస్తున్న నా తండ్రి నీకు వందనాలు. వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారంలో కొదువులను తీర్చండి నాయన. పనివారు లేక ఇబ్బంది పడుచున్నారు నా తండ్రి, పనివారిని సిద్ధపరచండి. వ్యాపారంలో మెలకువలను దయచేయండి ప్రభా. అనేక మందికి నాయన రుణములు పెట్టి ద్రవ్యం తిరిగి తెచ్చుకోక ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారయ్యా నా తండ్రి. గూడెమ్స్ లేక నా తండ్రి, మిషనరీస్ లేక ప్రభా, పనివారు లేక నా తండ్రి ఎన్నో సమస్యలతో వ్యాపారం చేసే పరిస్థితుల్లో నా తండ్రి ఇబ్బంది పడుచున్నారయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను మార్చండి అయ్యా నా తండ్రి. జీవనోపాధి కోసం అనేక మా తండ్రి పశువులను, కోళ్లను ప్రభా నా తండ్రి, మేకలను, గొర్రెలు పెంపకాలు చేసుకుని నాయన జీవనాన్ని గడుపుచున్న వారిని జ్ఞాపకం చేసుకోవారిని కాపుదలను దయచేయమని కోరుచున్నామయ్యా. చేతి పనులు చేసుకుని వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మొదటి పంట మా గృహాలు చేరే వరకు నువ్వు సహాయం దయచేసావు. రెండో పంట కూడా నా తండ్రి శ్రేష్టమైనగా పండుటకు నా తండ్రి అరుదంతలు నూరంతలుగా ఫలించి నా తండ్రి ఆశీర్వదించండి. వాతావరణాన్ని నెమ్మదిపరచండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండానట్లు నాయన నా తండ్రి మంచి పైరుగాలను నువ్వు ఇచ్చినప్పుడు ప్రభా శ్రేష్టమైన పంటను దిగుబడి జరుగుతుంది కదా ప్రభా. అలాంటి దిగుబడి జరుగు నా తండ్రి నాయన వాతావరణాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకోండి మా ప్రాంతాలను ప్రభా, మా సంఘాలను, సహవాసములను, మా దేశములను కాపాడగలిగిన తండ్రి నీవే ఉండగా నీకు అప్పగిస్తుండగా జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలైతే నా తండ్రి ప్రార్థనలు ఏకీభిస్తూ ఉదయం నుంచి రాత్రికాల వరకు నా తండ్రి వారు చేయు ప్రతి ఒక్క ప్రయత్నంలో ఆలోచనలు ప్రతిదీ నిన్ను స్తుతించి నీ సన్నిధిలో నాయన ముందు స్తుతులర్పించి నీ సన్నిధిలో నిన్ను అడిగి వారు ప్రారంభించినప్పుడు వారి మార్గాలు సరళము చేస్తానని మాట్లాడుచున్న దేవుడు రేపు నా తండ్రి నాయన మా యొక్క జీవితాలన్నింటిలో కూడా ఈరోజు నా తండ్రి ఉదయం నుంచి నాయన రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయా నీ కరుణా కటాక్షాలు మా మీద ఉంచి మా మార్గములన్నింటిలో సరళపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కిలనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మీ మార్గములన్నీ సరళము చేయలాగున ప్రార్థన చేసుకోండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆమేనండి.